ప్రూఫ్ ఉంటేనే మాట్లాడతా మీ కొడుకు గురించి.
ఇదైతే ప్రూఫ్ తో సహా దొరికింది కదా. ఎక్కడ తెచ్చి నువ్వు ఎట్లా వచ్చినావు?
అని మరి నాకు కూడా సిగ్గులేదు మరి.
వాడు ఎవడో పంపించిండు మెసేజ్లో,
అది ఎవరు పంపించింది?
ఇన్ని రోజులు మీతో యాక్టింగ్ చేసింది రో అన్నాడు. అంత ఫోన్లో మాట్లాడుతున్నా అంటే
అవి పెట్టకన్నా
మీకు మీకు మాత్రమే కొడుకు కాదు, నాకు కూడా మా ఇంట్లో వాళ్ళు ఉన్నారు.
నేను అంటే చెప్పిండు అవన్నీ.
అంటే మీకు ఒక పిల్లని కడుపు చేసినా అని మీకు చెప్పిండు. ఆమె వీడియో కాల్ చేయంటే ఇగో జిన్ను ఉంది పక్కన, నా ఫోటో పంపించండి మరి నీ కొడుకు.
సరే హలో, అవును phone phone
అదేం లే అంటే
అరే నాకు అనిపిస్తుంది వద్దు ఇది. ఇంకా ఇట్లనే చేస్తే పెళ్ళైనాక ఇట్లనే ఉంటే మీ జీవితాలు ఏమైతాయి?
Character కాదు నాది అస్సలు ఫిక్స్ అయిపో.
టైం టైం time
ఇంకా మేమే లంగలం కానీ
టైం రాని
నువ్వు తీసుకొస్తావా?
మరి వాళ్ళ వాళ్ళ అమ్మాయితో కూడా మాట్లాడతా.
తీసుకొస్తా తీసుకొస్తా తీసుకొస్తా.
ఏ పిల్లని అన్నావో ఇనో అన్నయ్య ఏంద్రా మళ్ళీ దీన్ని తీసుకొని వచ్చి నువ్వు సిగ్గు లేకుండా.
తీసుకొని వచ్చిన అదే ఆడు దొరుకుతున్నాడు ఇక ఏదో ఒకటి వన్ టు ఫైవ్ మాట్లాడి
ఎందుకు దొరుకుతాడు? నువ్వు నీది నువ్వు క్రియేట్ చేసుకొని ఏంటంటే నోరు మూసుకునే తప్పు చేయనప్పుడు మీకు తెలుసా నేను అట్లా చేసినా అని?
నువ్వు ఆగ నోరు మూసుకో. నువ్వు అంతా అసలు చేసిందే నువ్వు
మీ దగ్గర ప్రూఫ్ ఉందా?
ప్రూఫ్ కాదు, అన్ని కనిపిస్తూనే ఉన్నాయి. వాడు తప్పు ఆగా ఆగో కాదు, వాడేమైనా తప్పు చేస్తే పబ్లిసిటీ చేస్తున్నావు కదా, వాడు ఏదైనా ఒప్పుకుంటాడు.
కనిపిస్తే చూసిందల్లా నిజమైపోతుందా ఆంటీ? అదే చూసి నేను ప్రూఫ్ ఉంటేనే మాట్లాడతా మీ కొడుకు గురించి.
ఇదైతే ప్రూఫ్తో సహా దొరికింది కదా.
అదే మీ ఏంది నేను చేసినట్టు ప్రూఫ్ ఉందా?
అవును
మీ వాడే అన్నాడు, నేను అసలు నమ్మను కానీ వాడు అట్లా చెప్పిండు, నమ్మాల్సి వస్తుంది టెన్ పర్సెంట్ అన్నాడు.
నేను కూడా
అసలు మీ వాడికే నమ్మకం లేనప్పుడు మీరెందుకు నన్ను అట్లా అంటున్నారు?
నా
నేను బరాబర్ నమ్ముతా కళ్ళతో, నీ బాగానే ఉన్నావు నువ్వు.
మీరు నమ్మితే దానికి నేనేం చేయలేను.
నమ్మకు ఏ
చేసే లెక్కలు మరి అట్లున్నాయి కాబట్టి మరి అట్లనే నమ్ముతారు మరి.
నేనేం లెక్కలు చేయలే.
ఆ నీకెంత సిగ్గులేదురా, దానింటే తిరుగుతున్నావు, మళ్ళా ఎంత తీసుకుని ఇంటికి వచ్చినావు.
నీలాగా ఒకళ్ళని నీలాగా ఒకళ్ళని ఉంచుకొని ఒకరితో తిరిగే రకం కాదులే నేను.
ఆ ఎంతమంది నుంచుకుని చూపి
అబ్బా ఇప్పటికే ఐదు మందితో తిరిగిండేడు, మీ దగ్గరికి నేను వచ్చి ఏడ్చిన ఆ రోజులు ఏమైపోయినాయి మర్చిపోయిరా?
అయిపో. వాడు ఒప్పుకుండు కదా చున్ను చేయమన్నా తప్పు చేయలే ఉంటే వాళ్ళ ఇంట తిరిగిండంటే తప్పు చేస్తారా?
అదే మర్చిపోయిర్రా మీరు అని అంటున్నా. ఓహో అంటే అంటే ఒక పిల్లని ఇట్లా పెట్టుకొని వాళ్ళ ఎంట తిరగడం మీకు ఓకే
ఇగో మగ పిల్లలది ఫ్రెండ్షిప్ లాగా తిరగచ్చు, దోశ లెక్క తిరగచ్చు.
ఆంటీ. ఇందులో జెండర్ లవ్ అన్నప్పుడు జెండర్ ఈక్వాలిటీస్ అట్లా ఏమి ఉండవు.
అన్ని అన్నిటికీ లవ్ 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 మాట్లాడద్దు.
మొగోళ్ళే గొప్ప ఆడ మొగోళ్ళే గొప్ప ఆడోళ్ళే గొప్ప అని ఏం లేదంటే.
ఇప్పుడు ఏమంటావు?
ఇవాళ రేపు అట్లనే ఉంది.
ఆడోళ్ళు తప్పు చేసినప్పుడు మొగోళ్ళు తప్పు చేసినప్పుడు ఇద్దరు తప్పు చేసినట్టే.
ఇప్పుడు ఏం చేద్దామంటావు?
అంతేగాని ఆ వాడు మొగోడు బరాబర్ ఇంకోళ్ళతో తిరుగుతాడు అదంతా తప్పు.
నేను ఆ మాట అంటలేను, మొగోడు అంటలే నేను. ఇను నా మాట, నువ్వు గాయ పెడితే నువ్వే గాయ పెట్టుకో. మరి ఎందుకు వచ్చిన వీడికి?
మీ కొడుకే తీసుకొచ్చిండు, ఎందుకు తీసుకొచ్చిండు అడగండి మరి.
సిగ్గు లేకుండా తెచ్చి నువ్వు ఎట్లా వచ్చినావు?
నాకు కూడా సిగ్గులేదు మరి.
నీ కాదు ఇన్ని రోజులు పది మందిలో నేనేం చెప్పుకున్నా, ఇది నువ్వు నువ్వే నా కోడలు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అని అన్నా.
ఏది మాట్లాడు?
ఇక నా వాల్యూ ఎడబెట్టినావు నువ్వు, నాకు ఇజ్జతే లేదు ఇప్పుడు అన్ని పబ్లిక్ చెప్పే వరకు.
అబ్బాయి ఇట్లాంటి కొడుకుని కన్నప్పుడు మీకు ఎప్పుడో పోయిందిలేండి.
అవును సరే పోయింది.
వాడు ఏమైనా ఒప్పుకుంటాడు కదా, నువ్వు ఒప్పుకుంటలేవు కదా.
నేను చెయ్యనప్పుడు నేను ఎందుకు ఒప్పుకోవాలండి?
అరిసి మాట్లాడకు, మెల్లగా మాట్లాడు, మెల్లగా మెల్లగా.
నేను చెయ్యనప్పుడు నేను ఎందుకు ఒప్పుకోవాలి సోను? నేను చెయ్యలేదు, నేను చెయ్యనప్పుడు నేను అసలు ఒప్పుకోను.
ఇగో చేయలేదంట, ఇవి చూడు,
మీరు మా అమ్మ దగ్గరికి పోయినా సరే ఏడికి పోయినా సరే నేను ఒప్పుకోను.
ఇది ఏంది ఇది? ఇది ఎవరో మరి, అది ఎవరు పంపించింది?
వాడు ఎవడో పంపించింది మెసేజ్లో.
అంటే మీకు ఈ జనరేషన్ లో మాట్లాడుకోండి.
ఇక మీ అమ్మ నాయనతోటి కూడా మాట్లాడతాయి ఇవన్నీ కథలు, అర్థమైందా?
మా వాళ్ళు ఎప్పుడు మీలాగా ఎప్పుడు ఇట్లా చెయ్యరు, చిల్లరగా చీప్ గా చెయ్యరు మా వాళ్ళు.
ఆ అయ్యో మేమే చిల్లరోళ్ళం.
నువ్వు చిల్లర
నేను చిల్లరే, నేను ఒప్పుకుంటా. నేను నిన్ను లవ్ చేసినాక నేను చిల్లర అయిపోయినాలే.
తెలుసా మీ ఇంట్లో?
ఇన్ని రోజులు
మీ ఇంట్లో తెలుసా నువ్వు చిల్లరనే?
ఆ తెలుసు,
కనిపించలే, ఇన్ని రోజులు కనిపించలే మరి చిల్లర మంచోళ్ళమని.
ఇన్ని రోజులు మీ వాడు ఇట్లా చేయలేడుగా మరి.
ఛీ.
మరి వాడు కనిపించలే, నేను కనిపించినా కదా నీకు.
నేను మిమ్మల్ని అంటలే, ఈయనని అంటున్నాగా మరి.
వాడినన్ను ఒకటే నన్ను ఒకటే.
ఎందుకొకటి అంటే నేను వీడిని లవ్ చేస్తున్నా, మిమ్మల్ని కాదు కదా.
నేను అన్నట్టే కదా వాడిని ముంగట్టున్నాడు మరి.
అదే అంటే నేను ఈయన చిల్లర అంటే మిమ్మల్ని అన్నట్టు కాదు కదా.
ఏ అన్నీ ఉల్టా సీదా మాటలు మాట్లాడకు, వేస్ట్, దానికి రెస్పెక్ట్ చేయడం
అదే మేకర్ మాటలు మాట్లాడకు జున్ను. నువ్వు
నేను ఇట్లానే మాట్లాడతా అంటే రెస్పెక్ట్ ఇవ్వడం కాదు, తప్పు చేయనప్పుడు ఫస్ట్ ఎవరిది తప్పు ఎవరిది ఎవరిది తప్పు కాదు తెలుసుకోకుండా మాట్లాడొద్దు, అర్థమవుతుందా?
తెలియదు దానికి. ఇప్పుడు మమ్మీని తప్పన్నదా మొత్తానికి? మమ్మీని తప్పని చెప్పిందా?
నేను తప్పు చే ఇన్ని సంవత్సరాల నుండి ఉన్నప్పుడు ఆంటీకి తెలియదా నేను తప్పు చేసినా లేదా?
నువ్వు తప్పు చేసినావన్నావా?
ఏదో నువ్వు వచ్చి చెప్పగానే ఆ
నేను తప్పు చేసినావా అనలేదు, ఇవన్నీ ఏంది అని అని అడుగుతున్నా.
అడుగుతుంది మమ్మీ.
నేను తప్పు చేసినావని అంటలే,
అడుగుతలేదు, ఇంతసేపటి నుండి నువ్వు తప్పు చేసినావని అన్నది, అది నీకు అర్థం కాలేదు.
నేను తప్పు చేసావా అనలేదు. ఇది ఏంది నువ్వన్నీ ఇవన్నీ చే ఎందుకు చేస్తున్నావు, పద్ధతిగా ఉండడానికి రాదా అని అడుగుతున్నా.
మరి నమ్మన మరి నమ్మన మరి నమ్మనప్పుడు ఇవన్నీ ఎందుకు చేస్తున్నావు అని ఎందుకు అడుగుతారు?
అవునే అడిగిందే.
నువ్వు చేసావని అన్నా నేను అబద్ధాలు మాట్లాడకు.
మరి నేను చెయ్యలేదు కదా, మరి నేను చెయ్యలేదు కదా అంటే.
ఇప్పుడే మా అబద్ధాలు ఆడుతున్నావు, ఇంకా ఎన్ని అబద్ధాలు ఆడుతున్నావో ఏమో మరి నాకేమేరక.
సరే ఆంటీ, నేను అబద్ధాల నేను అబద్ధాలు ఆడేదాన్ని, మీ కొడుకు
నన్ను పిచ్చిదాన్ని చేసినవే ఎన్ని రోజులు.
వాడేమో ఫోన్ చేసి నువ్వు వదిలేసేయి, ఆ పిల్ల ఇట్లా చేస్తుంది ఇట్లా చేస్తుంది అని అంటున్నాడు.
చాలా మంచోడు.
ఎవడా ఆ నంబర్ ఇక్కడి మాట్లాడతా నేను.
అసలు అడవు
ఆ ఇయ్యమంటే ఇస్తలేడు, మరి నేనే మాట్లాడతా, మరి ఇయ్యమను, వాడిని తీసుకుని రమ్మను,
అసలు డైరెక్ట్ తీసుకుని వస్తానే.
ఇదేంటి వాడదేవాడు నీకు తెలిసినాక వాడేందుకు చేస్తాడే?
వాడే ప్రూవ్ చేస్తా అంటుండు కదా, అంటే తీసుకుని రమ్మను.
వాడు వస్తాడు ఒకరోజు, వాడు వాడు ఒకరోజు వచ్చి దీన్ని దీని గురించి మొత్తం చెప్తున్నాడు, ఇది ఎలాంటిదో అని చెప్పి. ఇన్ని రోజులు మీతో యాక్టింగ్ చేసింది రో అన్నాడు వాడు. అంత ఫోన్లో మాట్లాడుతున్నా అంటే ఇది
అరే నేను ఒక్కటే చెప్తా,
మనం ఎన్ని రోజులు ఉన్నావు పిచ్చోళ్ళు లెక్క ఎందుకురా చూడవా?
నాకేం తెలుసు ఇట్లా చేస్తా అని చెప్పి నమ్మితే.
నేను ఒకటే చెప్తా ఇగో అంటే ఒక్క నిమిషం, నేను ఒక కుల్లాబాత్ నేను ఒకటి కుల్లాబాత్ ఒకటి చెప్తా.
వాడు జున్ను ఆగు ఒక మాట, వాడు ఏ చేసినా అందరు ముంగట ఒప్పుకుంటాడా లేదా?
అగర్సే నేను ఏదైనా తప్పు చేసినట్టు తెలిస్తే మీరు దేనికంటే దానికి రెడీ అంటే వాడు ప్రూఫ్ ఏంది ఇందాకేమో అన్నావు, అది ఏమో అన్నావు, వాడు ఏదో చెప్పిండని, ఆ అబ్బాయి ఎవరో అబ్బాయి చెప్పిండని ఆ నే వదిలే వదిలేసేయి అనుకుంటే ఏదో అన్నాడు కదా.
నువ్వు తప్పు చేసావంటలే. ఏమన్నాడు? ప్రూఫ్ ఉంది అని అన్నాడంట.
మరి నీకు అంత నమ్మకం లేకపోతే నిజంగానే వదిలేసేయి. నేనైతే ఏం తప్పు చేయలే. నీకు కావాలంటే ప్రతిదీ నీకు కావాలంటే ప్రతిదీ చూపిస్తా నేను.
అందుకే నేను ఎన్ని రోజులు ప్రేమించిండు మరి, అందుకే ఎన్ని రోజులు ప్రేమించుకురా.
మరి ప్రేమించినప్పుడు డైరెక్ట్ నన్ను వచ్చి అడగాలంటే సోషల్ మీడియాలో పెట్టొద్దు.
నువ్వు ఎట్లా పెట్టినావు
నేను ఒక
నువ్వు
మొన్న అది?
అమ్మాయిని.
ఎట్లా పెట్టినావు వాడిని?
ఎప్పుడు పెట్టినా నేను?
మొన్న
వాడిని పెట్టావు, నన్ను పెట్టినావు, పబ్లిక్ లో తిట్టిపియలే, మమ్మల్ని తిట్టిపియలేను.
ఎప్పుడు పెట్టినా? ఎప్పుడు పెట్టినా? ఎప్పుడు పెట్టినా?
మొన్న
చూడు ఎన్ని వీడియోలో.
నేను ఇట్లా ఎప్పుడు మీ ఓడు ఇంకో అమ్మాయితో న్యూడుగా ఉన్నాడని నేను ఏ రోజు
ఓకే ఓకే
సరే సరే
పెట్టలే. మీ
పెట్టలేవు కదా.
లయా,
అమ్మాయి ఇంకో అమ్మాయితో చాట్ చేసిండని పెట్టినా గానీ నేనేదో అసలు మీ ఓడు తప్పు చేసిండు కాబట్టి పెట్టినా. పెట్టినావు అని అంటే నువ్వు పెట్టలేదా నువ్వు పెట్టలేదా అంటే అదే ఎందుకు పెట్టినావు ఎందుకు పెట్టినావు ఎందుకు పెట్టినావు?
పెట్టినా పెట్టినా కానీ నేను తప్పన్నానా? నేను తప్పన్నానా? బరాబర్ పెడతా నువ్వు అది నువ్వు కాదు కదా.
నేను కాదు.
మరి ఎందుకు మరి ఎందుకు ఎందుకు ఇది కాదన్నప్పుడు ఎందుకు మరి ఎందుకు కోపం వస్తుంది అడిగి?
ఈ తమాషాలు నా దగ్గర ఆడొద్దు, అర్థమవుతుందా? నాకు అసలు కోపం రాదు.
మరి నీకెందుకు అంత రేషం వస్తుంది, అంత ఆవేశంగా మాట్లాడుతున్నావు?
ఇప్పుడు మీ కొడుకునంటే మీకు ఎట్లా రేషం వస్తుందో నన్ను నా నా గురించి మాట్లాడితే మా ఇంట్లో కూడా అట్లనే రేషం వస్తుంది.
నేను రేషం ఏం వస్తలే, నిదానంగానే మాట్లాడుతున్నా. నువ్వు గాయ పెట్టకన్నా,
మీ మీకు మాత్రమే కొడుకు కాదు, నాకు కూడా మా ఇంట్లో వాళ్ళు ఉన్నారు.
నేను అందుకే
మా
ఏం చేస్తావు అయితే?
నిదానంగా మాట్లాడతా.
ఇంట్లో కూడా మా ఇంట్లో మాట్లాడుకోండి. మా ఇంట్లో ఏమి ఇట్లా చిల్లరంతో ఉండవు అని చెప్పలేరు ఇప్పటి వరకు.
అయ్యో అందుకేమో మరి ఇప్పుడు వాడు చెప్పేదంతా నిజమని నమ్మాల్సి వస్తుంది.
నేనే చిల్లర కానీ. అవును
ఇక నువ్వు మాట్లాడే మాటలు
నమ్మండి నమ్మండి, నమ్మితే నాకేం వచ్చేది లేదు పోయేది లేదు. నమ్మండి, ఎవరి ఇష్టం వాళ్ళది.
గిదేనా లవ్ చేసినందుకు వాల్యూ ఇదా?
నమ్ముతే నమ్మండి, లేకపోతే లేదు.
అయ్యో బిడ్డలు లేరని దగ్గర తీసుకుంటే గిదే వాల్యూ బాగా ఇచ్చినావు.
అవు నేను కూడా నేను కూడా మంచిగా మీకు ఏంటిది అత్త అత్త అని రెస్పెక్ట్ ఇస్తే మీరు కూడా అసలు అది నిజమా అబద్ధమా అని తెలుసుకోకుండా
ఇప్పుడు నేను కొట్లాడుతున్నా మీ దగ్గర, మీరిద్దరు చేసుకుంటున్నారు ఇవన్నీ కథలు.
నేనేం చేస్తలే అంటే మీ కొడుకే చేస్తుండు, నా ఇజ్జత్ కూడా మీ కొడుకే తీసిండు.
ఇప్పుడు వాడునే చెయ్యకముందు చేసినామని పబ్లిక్ సిటీలో పెట్టినావు, మమ్మల్ని తిట్టిండ్రు బూతులు.
ఎప్పుడు ఎప్పుడు ఏంది ఏమో
మళ్ళీ ఎప్పుడంట చూసినావారా అబద్ధాలు ఎట్లా
తెలియదా ఆమెకు?
అన్నారు, ఆ
తెలియ తెలియదు ఆమెకు అవన్నీ.
మాట్లాడుతుందో మళ్ళా.
ఏందో ఏమో అన్నారు, అర్థం కాలేదు.
ఏమనలేదు ఆమె.
ఇప్పుడు వాడు చేయకముందే చేసిండ్రు చేసిండ్రు అని మొత్తం పబ్లిక్ సిటీ చేసిండ్రు తిట్లు.
ఆడు ఏం చేయాలి? ఆడు ఏం చెయ్యంది నేను పెట్టినా
ఏం ఏం గురించి మాట్లాడలే ఆమె,
దేని గురించి మాట్లాడలే?
ఏంది
ఏమి అని మాట్లాడలేదు. టాపిక్ ఒకటి వస్తుంది, ఆ టాపిక్ గురించే మాట్లాడు.
ఆంటీ అదే అంటుంది, వాడు ఏం చెయ్యకుండా మీరు పబ్లిసిటీలో పెట్టి తిట్టిచ్చిర్రు మమ్మల్ని అని అంటే నేను ఎప్పుడు నువ్వేం చెయ్యంది నేను పబ్లిసిటీలో పెట్టినా?
అన్ని టాపిక్లు ఎందుకు తీస్తావు? పాత టాపిక్ కాకుండా ఇప్పుడు ప్రెజెంట్ టాపిక్
వాడు ఏం చేసిండే ప్రూఫ్?
ఏం చేసిండా?
చూపి.
అప్పుడు ఒక్కసారి చూసినాము,
ఇప్పుడు అసలు వాళ్ళ ఎక్స్ తో చాట్ చేయలేడు, వాడు ఎక్స్ కి కడుపు తెప్పియలేడు. మీకు ఏం తెలుసా అండి అసలు?
అవునా? ఏమా
ఏందే కడుపు తెప్పించిందా?
ఆ
ఇవ
అవన్నీ సీన్లు లేవు ఈడ.
ఇప్పుడు నేను ప్రూవ్ చేస్తే ఏం చేస్తారు? మీ కొడుకుని ఏం చేస్తారు?
నేనే ఒప్పుకుంటా, నేను ఏం చేయాలో చేస్తావని.
ఇప్పుడు చూపియాలా నీ ఫోని?
చేస్తుంది. ఏం చేస్తావు?
నీ ఫోని నీ ఫోని
నా ఫోన్లో ఏముందా? చూపించుకో.
తీ ఏముంటుంది తెలుసా అలా ఆ పిల్ల ఒళ్ళి భయపడుతుంది తెలుసా నీకు దాని గురించి? అది తమాషాలు చేస్తావు చెప్పు.
అవు అవు
మా మమ్మీకి అన్నీ తెలుసు ఆమె గురించి.
చెయ్యకుండా దాపెట్లే జున్ను, వాడు నాకు చెప్పిండు అవన్నీ.
అవునవును అవునవును. అంటే మీకు ఒక పిల్లని కడుపు చేసినా అని మీకు చెప్పిండు.
చీ
అవి చెప్పలేడు, అట్లాంటివన్నీ చేయలేదే పిచ్చా నీకేమన్నా?
ఆ మరి చెయ్యండి, ఆ పిల్ల మెసేజ్ చేస్తుందా?
ఆ పిల్ల ఎంత ఎంత తమాషాలు చేస్తా
అది ఒక పెద్ద బేకార్ది, నువ్వు దాని మాటలు పట్టించుకొని ఉంటావే.
అవు మీకు అందరు బేకారు వాళ్ళే ఆంటీ, మీ కొడుకు ఒక్కడే మంచోడు మీకు.
ఏ కాదే కాదు, ఒక ఆగు వాడు నా కొడుకేం పత్తిస్తాను నేను అంటలేను, కానీ ఒక పిల్లని పాడు చేసి ఒక పిల్ల కడుపు తెప్పిస్తాడు అని ఊరుకుంటారు తల్లిదండ్రులు. సిగ్గుశరం ఉండేటోళ్ళే నోరు మూసుకొని ఉంటారు. నేను అట్లాంటి ఆడదాని కాదు, అర్థమైందా?
అవన్నీ చూపించినా ఏం కాదు.
ఆగుండి చూపిస్తా.
నువ్వైనా ఆడపిల్లనే, వేరేలైనా ఆడపిల్లలే.
మేము మెసేజ్ చేస్తే నమ్మేస్తుంది ఏమి.
ఉట్టి మెసేజ్ చేస్తే తప్పు. ఇప్పుడు నేను నిన్న ఆగాగో, నేను ఇప్పుడు దీని ఏం అన్నా అనగానే ఎన్ని మాటలు అన్నది నా గలీజు మాటలు అన్నదా లేదా?
ఓహో అంటే ఇప్పుడు మీరు ఇద్దరు కలిసి నన్ను పిచ్చిదాన్ని చేస్తారు. నేను అసలు బూతులు మాట్లాడినా మీతో?
ఇప్పుడు ఏమన్నది, నేను అంత తిరిగి చూసిరా, మీకు ప్రూఫ్ ఉందా
నేను మీతో బూతులు మాట్లాడినా? అవును, మీ దగ్గర ప్రూఫ్ ఉందా?
చూపించిన కదా ఇప్పుడు. మరి
ఏం ప్రూఫ్ అది? ఇప్పుడు ఇప్పుడు ఏంది మార్ఫింగ్ లో చేయరా, ఏఐ జనరేటర్ చేయరా?
ఫోన్
అట్లనే వాడు కూడా చేసిండొచ్చు.
ఎవరు చేసిరా? డైరెక్ట్ నంబర్ అది. నా ఫోటోనే పంపిండు మీ కొడుకు, నా ఫోటో.
నమ్మ ఎవరి ఫోటో ఎవరికి?
ఆమె వీడియో కాల్ చేయంటే ఇగో జిన్ను ఉంది పక్కన, నా ఫోటో పంపించండి మరి నీ కొడుకు.
సరే హలో, అవును ఫో ఫోటో పంపిస్తాను
అవురా నువ్వు పంపించినావు.
ఇవేం మాట్లాడరా అంటే మీ కొడుకు చేస్తే మంచి పని, నేను చేస్తే పద్ధతి పని.
అరే వాడిని కూడా అడుగుతున్నా, అవురా
మమ్మీకి ఆమె
అబ్బా అంటే చాలా అంటే
పంపించినావురా నువ్వు?
అది పడే కథలు నీకు అన్నీ తెలుసు కదా, అది ఎంత ఎట్లా తమాషాలు చేస్తుందో.
అది ఆ పోరి మంచిగా లేదండి, వీడేం చేస్తాడు జున్ను, నాకు అర్థం కాదు.
మీ కొడుకు సకాలేంది, ఆ పిల్ల ఎందుకు వస్తుంది?
ఇక వాడిని నువ్వు పెంచినావు నేను పెంచినాను మరి
ఆ ఏమో మరి నాకేం తెలుసు,
ఇన్నేళ్ళ నుంచి నాకు తెలిసింది.
ఇప్పుడు వన్ టు ఫైనల్ ఏందో
ఇప్పుడు నువ్వేమనుకుంటున్నావు? నాకు అవన్నీ కట్టలు ఇవన్నీ పాత అన్ని తీసుకుంటా పోతే జీవితం అలా పెద్ద పెద్దగా అవుతుంది.
నేనేమనుకోవట్లే అంటే మీరు తీస్తున్నారు అంటే నేను కాదు, అసలు పిలిచింది మీరు, నేను కాదు.
నేను ఇప్పుడు రీసెంట్గా నేను నిన్ను పిలిచిన, నేను పిలిచిన అనరా దీన్ని,
నాకు అసలు రావాలన్న నాకు అసలు వీడితో రావాలని ఇంట్రెస్ట్ లేదు.
తెలియలే.
నేను మీరు అని అనలే, వీడు
నీకేమన్నా ఇంటికాడికి రావద్దు, నా ఇజ్జత్ దిగొద్దు అని చెప్పినా లేదా?
మరి ఎందుకు తీసుకొచ్చిండు అడగండి మరి.
ఆ వాడు తీసుకొస్తే నీకు సిగ్గులేదా, నీకు శరం లేదా?
లేదు నాకు లేదు,
మరి కడుపుకు అన్నం తింటున్నావా గడ్డి తింటున్నావా?
గడ్డి తింటున్నా అనుకోండి.
అట్లనే అనిపిస్తున్నావు.
ఆ అనుకోండి,
మరి నీ నోరు ఇంత ఉండేది ఇంత అయింది,
సరే
అవును అనుకోండి.
పది మందిలో చెప్పినందుకు నా ఇజ్జత్ పోయింది.
ఆ దానికి నేను ఏం చేయలేను.
ఇప్పుడు అదే మా కొడుకు వచ్చి మీ ఇంటికాడ చేస్తాడు, ఊరుకుంటారా మీ అమ్మ మీ నాయన?
చేసుకోని చేసుకొని
ఊకోరు ఊకోరు.
అంటే మీకు అమ్మ అంటే మీకు మర్యాద రెస్పెక్ట్ మీకు మీకు చిల్లర వాళ్ళు అసలు అయితే, అందుకే అంటున్నావు చేసుకోని.
చేసుకో, నాకేం పెద్ద ప్రాబ్లం లేదు. లేదు అవునంటే మేము మేము చిల్లరోళ్ళం కాబట్టి ఇట్లాంటి లవ్ చేసిన నేను. మా అమ్మ అందుకే ఇట్లాంటి చిల్లరోని యాక్సెప్ట్ చేసింది.
ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు? సరే ఇప్పుడు ఏంది మరి?
ఇప్పుడు ఫీల్ అవుతుంది మా అమ్మ.
అబ్బా ఏం యాక్సెప్ట్ చేసింది మీ అమ్మ? అవునులే, మరి నేను అనాలంటే ఎన్నో అనొచ్చు, అర్థమైందా?
ఇప్పుడు
అనండి, నేనేం మీ కొడుకు లెక్క తప్పులు చేయలేదు.
నేను అనా సరే కనిపిస్తూనే ఉంటది, కానీ ఇప్పుడు ఏం మాట్లాడడానికి వచ్చినావు చెప్పు ఫస్ట్.
ఆ ముందు ముందు అన్ని తెలుస్తుంది లేండి, ఎవరు అబద్ధాలు ఎవరు అబద్ధాలు చెప్పిరో, ఎవరు నిజాలు చెప్పిరో, ఎవరు నిజాయితీగా ఉన్నారో అన్ని ముందు ముందు తెలుస్తుంది.
అన్నీ కనిపిస్తాయిలే, ఎవరు అబద్ధాలో అన్నీ కనిపిస్తాయి జున్ను.
సరే అయిపోయింది కదా, ఇప్పుడు మాట్లాడేసిరా.
నువ్వు పిలిచినావు, ఎందుకు పిలిచినావు చెప్పు ఫస్ట్.
ఇప్పుడు ఇప్పుడు దీన్ని ఏమంటావు?
నీది ఏంది అసలు చెప్పు.
నాదేం లే ఆంటీ.
అరే నాకు అనిపిస్తుంది వద్దు ఇది ఇంకా.
వద్దంటే వదిలేసుకోండి, నాకు కూడా అంత అనవసరం.
వద్దుగా నీ లైఫ్ లో వద్దు, అర్థమైందా?
నాకు ఇట్లా చిల్లర పంచాయతీలు నాకు అసలే వద్దు.
గిట్ల పిచ్చి పిచ్చి వేషాలు ఇట్లా నోరు వాడేసుకుంటుంటే కోడలుగా చెప్పుకోవాలంటే ఇక బాగానే ఉంటుంది నా తమాషా.
అవు నాకు కూడా ఇట్లా ఇట్లా ఉండి మొగుడు అని
సరే పో.
నువ్వు ఇక నువ్వు తీసుకొచ్చినప్పుడు యాక్సెప్ట్ చేసినావు, నా ముంగటనే ప్రపోజ్ చేసినావు నువ్వు, అర్థమైందా?
చెప్పుకోవడానికే నాకు సిగ్గు అనిపిస్తుంది.
నా ముంగటనే చేసినావు, సరే అని నేను కూడా సరే అన్నా. ఇప్పుడు ఇది పోంగ పోంగ ఇట్లనే చేస్తే పెళ్ళైనాక ఇట్లనే ఉంటే మీ జీవితాలు ఏమైతాయి?
అవును
ఒక పిల్లని పిలవడం కొడితే ఇంకా గలీజ్ అవుతుంది, ఇజ్జత్ పోతుంది.
అబ్బా ఇదైతే హైలైట్ అసలు. ఇన్ని రోజులు అలా కొడుకు అలా కొడుకు
హైలైట్.
సరే పో.
చేసిందేమో పతివ్రత పనులు, ఇన్ని రోజులు కనిపించలే ఆంటీకి.
అదే ఇది చూడు పత్తి ఏం మాట్లాడుతుంది
ఇప్పుడు ఏందో
అన్ని
చూసినావరా?
ఇప్పుడు ఏందో నేను నేను ఇట్లా అసలు అది నిజమేందో అబద్ధమేందో తెలియంది, ముందు ముందు పోతే మళ్ళీ నీకే ప్రాబ్లం అవుతుంది కొడుకు కూతురు పుట్టినాక అంట.
అన్ని పాతవే తీస్తుంది ఇది.
అవును.
ఇదే కొడుకుకి కొడుకుకి ఇట్లనే ఇట్లనే సపోర్ట్ చేస్తా.
ఆమె వాల్యూ, ఆమెను మాట్లాడే
ఏ నువ్వు
ఏ
మాటల గురించి
గమ్మునుండురా, నువ్వు గమ్మునుండు, నువ్వు గమ్మునుండు ఫస్ట్.
ఈ బేకార్ మాటలు మాట్లాడాలి, నువ్వు ఎందుకు తెచ్చినావరా దీన్ని?
చెప్పు మరి, లైట్ తీసుకో.
వాళ్ళ మమ్మీ వాళ్ళ నంబర్ తీసుకో, వాళ్ళ మమ్మీ డాడీ డాడీ దగ్గరికి వెళ్ళి మాట్లాడతా.
ఆ తీసుకోండి, నేనేం భయపడను, మీ కొడుకు చిల్లర పనులు చేసుకుంటా.
భయపడకుండానే ఇంత పెద్ద పని,
ఆ అవు మీరు నమ్మండి,
సరే.
అర్థమైందా?
ఏమైనా చేసుకోండి, నాకు ఫరక్ కూడా పడదు.
ఏదున్నా నాకు చెప్పాలా నాకు చెప్పాలని ఎన్నోసార్లు చెప్పినా లేదా జున్ను నీకు?
నేను తప్పు చేయనప్పుడు నేను ఏం చెప్పాలంటే మీకు?
వాడు తప్పున్నా నీ తప్పున్నా నాకు ముందే చెప్పమన్నానా లేదా?
మే ఇప్పుడు తప్పు ఉన్నాక కూడా మీ కొడుకుకే సపోర్ట్ చేసుకుంటా ఇంకేం చెప్పాలంటే నేను?
మరి నేను ఇద్దరికీ మాట్లాడుతున్నా, నీది ఏందో తెలిసినాక మాట్లాడుతాన్నా.
నాకేం మాట్లాడలే, వచ్చినప్పటి నుండి నాతో నాకేం మాట్లాడలే, నాకు సపోర్ట్ ఇచ్చి.
నేను నీకు ఇప్పుడు ఏమన్నా నీది ఏముందో తెలియని అన్నా
ఆ ఏమన్నారు? అరే వదిలే వదిలేరా, ఇదంతా కరెక్ట్ కాదు.
అంటే మరి నువ్వు నోరు దగ్గర పెట్టుకో మాట్లాడు.
ఆ మరి మరి మీ కొడుకునే పెట్టుకోండి, నేనెందుకు ఉండాలి ఇంకా?
అవునే, నువ్వు నో ఇప్పుడు ఏ తప్పు చేయలే కదా, ఆ నోరు గాయ పెట్టద్దు.
నేను తప్పు చేయనప్పుడు నేను తగ్గనా అంటే?
తప్పు చేయనప్పుడు నిదానంగా మాట్లాడతారు.
నేను పెడతాను, నేను తప్పు చేయనప్పుడు నేను పెడతా.
భయం భయం భయం.
ఇప్పుడు నేను ఎట్లా నిదానంగా మాట్లాడుతున్నా, నువ్వు అట్లా మాట్లాడుతున్నావా?
నాకు అస్సలు భయపడను నేను, నేను అస్సలు భయపడను. నేను నీ character నీలాగా Character కాదు నాది, అస్సలు ఫిక్స్ అయిపో.
Time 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 time.
ఇగో మేమే లంగలం కానీ
టైం రాని
నువ్వే మంచిదాని బిడ్డ.
ఏమన్నా రాని. అవును నేను మంచిదాన్ని, నాకు తెలుసు నేను మంచిదానని.
సరే ఇప్పుడు దీని ఇది ఇది ఏమంటారు, వద్దా అయితే ఇది?
వాళ్ళ అమ్మ నాయన మాట్లాడని
అరే నువ్వు అనుకోవడమేంద్రా, నేను నువ్వు నీ ఎక్స్ తో చాటింగ్ చేసినప్పుడు దొరికినప్పుడే నువ్వు వద్దనుకున్నా, ఈ నువ్వే ఈడికి.
ఎక్స్తో చాటింగ్ చేయంగానే కడుపు వచ్చింది పిడుపు వచ్చింది, ఇదే ప్రూఫ్ చేసేస్తుంది అన్ని. అదేదో సూపి మరి నాకు కూడా.
అవు మీ కొడుకే ఒప్పుకున్నాడు అవన్నీ, మరి
దాన్ని తెచ్చి
అవునా?
అవన్నీ ఎందుకు మాట్లాడారు మరి?
దాన్ని తీసుకొని రమ్మను.
సరే దాన్ని కూడా ఇంటర్వ్యూ చేస్తా.
మరి నువ్వు మీ కొడుకుని కూడా వాడిని ఎవరినో తీసుకొని రమ్మను మరి.
వాడు కూడా తెస్తా అంటుండు,
తీసుకొని వస్తా.
ఆ మరి తీసుకొని రమ్మను, తీసుకొని వచ్చినప్పుడు మాట్లాడదాం.
వాడు కూడా తెస్తాడే. ఆ పిల్ల ఎవరో నేనే పిలుస్తా కదా.
ఆ పిలవండి,
నువ్వు తీసుకొని వస్తావా?
మరి వాళ్ళ వాళ్ళ అమ్మాయితోటి కూడా మాట్లాడతా.
తీసుకొస్తా తీసుకొస్తా తీసుకొస్తా.
ఏ పిల్లని అన్నావో ఇనో అన్నయ్య ఒక పిల్లని అంటున్నావు చూడు, ఆ పిల్ల వాళ్ళ
ఓ నేను అంటున్నా నేను అంటున్నా నీ కొడుకు చాట్ చేసింది తప్పు కాదు.
అరే మొగోడు చాట్ చేయంగానే ఇంకా
అబ్బా అరే మొగోడు తప్పు అది తప్పులు చేస్తాడు, ఆడది అమ్మ అణిగి మనీ ఉండాలని అంటుంటుంది అంతే, ఇంకేం లేదు ఆడ.
అట్లా అనలేదు. హలో నేను కూడా అంతే,
అట్లే మళ్ళీ
ఏ మీ తల్లి కొడుకులు ఇద్దరు ఒకటే, ఛీ వేస్ట్ మీరు అసలు.
నేను కూడా ఆడపిల్లనే కదా. ఇది మెంటల్దా మంచిదారా, ఇది బేకారు ఉంది ఇది. వాళ్ళ అమ్మాయి దగ్గర
ఆ మీ అంత కాదులే,
నాకు నవ్వు వస్తుంది నీతో
మాట్లాడదాము,
మాట్లాడుకోండి.
మాట్లాడుతుంటే,
గాయ పెట్టుడు ఇవన్నీ మర్చిపోవాలి. నువ్వు నవ్వకు చంప రాలగొడతా. ఇవన్నీ ఇజ్జత్ తీసే లెక్కలు నువ్వు చేస్తున్నావు,
నీతో మాట్లాడితే నవ్వు వస్తుంది నాకు.
నీకు నవ్వొస్తుంది, నాకు ఇజ్జత్ పోతుంది ఆడ.
అమ్మో
నీ కొడుకు వల్ల అసలు ఉంటే కదా ఆంటీ, నీ కొడుకు చేసే పనులకి.
కనిపిస్తూనే ఉందిలే నీ నోరుకి ఎంత ఉందో ఇజ్జతు.
అవు తెలుసు తెలుసు,
సరే పో పో పో
అసలు నాది బుద్ధి తక్కువ, మీరు అనగానే నేను యాక్సెప్ట్ చేసిన చూడు, నేనే మెంటల్ దాన్ని.
నాది బుద్ధి తక్కువ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాది బుద్ధి తక్కువ. ఇట్లాంటి లవ్ చేసిన అమ్మో అసలు ఎందుకు లవ్ చేసినా ఇప్పుడు అనిపిస్తుంది.
సరే నువ్వు వదిలేసినాక ఎంత మంచి చేసుకుంటావు చూద్దాం కదా.
చిల్లరగాడు నా అబ్బా, వీడు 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 నన్ను వదిలేస్తే నా లైఫ్ చాలా బాగుంటది ఆంటీ,
సరే
వదిలే.
నిజంగా బాగుంటది.
నువ్వు మళ్ళీ వచ్చి అడిగినా కూడా నేను యాక్సెప్ట్ చెయ్యి, అది గుర్తు పెట్టుకో.
అస్సలు రాను, అబ్బో అస్సలు రాను. నీ కొడుకొద్దు, మీరొద్దు, మీ ఫ్యామిలీ కూడా వద్దు, మీకు దండం.
సరేలే సరే పో పో, మంచిదే కదా.
సరే పో,
మీ అమ్మ నాయన తోటి మాట్లాడినాక అప్పుడు చేస్తా,
ఏమన్నా చేసుకోండి ఆంటీ, ఏమన్నా చేసుకోండి,
నీతోటి కాదు మీ అమ్మ నాయనతోటి మాట్లాడతా.
ఏమన్నా చేసుకోండి. మా ఇంట్లోతో మాట్లాడతారా ఎవరితో మాట్లాడతారా మాట్లాడుకోండి, మేము భయపడం.
ఎందుకంటే మీ మమ్మీతోటి స్టార్టింగ్లో మాట్లాడినా కదా, ఆమెతోటే ఎండింగ్ చేస్తా.
చేసుకోండి. నా నేనేం నాకేం ప్రాబ్లం లేదు, నాకు ఫరక్ కూడా లేదు, నేను భయపడను కూడా.
వాళ్ళ అమ్మ నాయన నంబర్ తీసుకొని వాళ్ళ అమ్మ నాయన చేస్తా.
నేను అదే ఇస్తానే, పో పో పో
పో.
తీసుకో.
పో.